యాయేలు కయీనీయుడగు హెబెరు భార్య. ఈమె తన గుడారమునందు ఉన్న సమయములో బారాకు చేత తరమబడుచున్నటువంటి సిసేరా సిసేరా తన శక్తి సామర్థ్యము కొద్దీ తనకున్నటువంటి తొమ్మిది వందల ఇనుప రథాలను వేసుకుని బారాకు మీద గెలవాలని ప్రయత్నం చేశాడు. అయితే దేవుడు బారాకుని విజయం వైపు నడిపిస్తున్న కారణం చేత తన తొమ్మిది వందల రథముల చేత అతిశయించి వాటి చేత గెలవచ్చు, తన యుద్ధంలో విజయాన్ని సాధించవచ్చు అని భావించినటువంటి సిసేరా ఎందుకు పనికిరానటువంటి వాటిగా ఆ రథాలని తునకలు చేసినట్లుగా చూస్తూ ఉన్నాం యుద్ధమునందు. అంతేకాక బారాకు సిసేరాను తరుముచున్నప్పుడు సిసేరా పారిపోతూ పారిపోతూ యాయేలు ఇంటికి చేరాడు. యాయేలు ఇంటికి సమీపమున అతడు పరిగెట్టుకుంటూ వస్తున్నప్పుడు వెంటనే అది గమనించినటువంటి యాయేలు సిసేరాను ఎదుర్కొనబోయి అతనిని చూచి, నా ఏలినవాడా, నా తట్టు తిరుగుము తిరుగుము, భయపడకుమని చెప్పినందున అతడు ఆమె గుడారంలో చొచ్చెను. ఎప్పుడైతే సిసేరాకు ఒక నమ్మకం కలిగింది, యాయేలు తనకి ఆశ్రయం ఇస్తుందన్న ఒక నమ్మకం కలిగింది. ఎప్పుడైతే నమ్మకం కలిగిందో అతడు వేరే వైపుకి వెళ్లకుండా సిసేరా దగ్గరికి చేరి తన ఇంట చేరాడు. తన ఇంట చేరినప్పుడు అతడు ఆమెతో మాట్లాడుచున్నాడు. ఆమె గొంగళతో అతని కప్పగా అతడు దప్పుకొనుచున్నాను నన్ను. అతడు దాహం చేత ఉన్నాడన్న సంగతిని గమనించినటువంటి ఆ యాయేలు ఒక పాలబుడ్డి విప్పి అతనికి దాహమిచ్చి అతని కప్పుచుండెను. ఎప్పుడైతే అతడు అలసట చేత ఉన్నాడో, అతడు బలహీనంగా ఉన్నాడన్న సంగతిని యాయేలు గమనించింది. అతడు గుడారపు ద్వారమున నిలిచి ఉండుము, ఎవడే కానీ లోపలికి వచ్చి ఇక్కడ ఎవడైనా ఉన్నాడా అని నిన్ను అడిగిన ఎడల నీవు ఎవడూ లేడని చెప్పమని సిసేరా యాయేలుతో చెప్పెను. ఆ మాట చెప్పిన తర్వాత యాయేలు గుమ్మమునందు నిలుచుండగా పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకును ఒకదానిని తీసుకొని సుత్తిని చేతపట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చినప్పుడు అతడు అలసట చేత నిద్రిస్తున్నట్టుగా ఆమె గమనించింది. ఎప్పుడైతే తమ శత్రువు గాఢంగా నిద్రపోతున్నాడన్న సంగతిని ఆమె తెలుసుకుందో, ఆమె చేతిలో ఉన్నటువంటి ఆ మేకును, అదే విధముగా తన చేతిలో ఉన్నటువంటి ఆ సుత్తును ఆమె తీసుకుని అతడి కణత మీద పెట్టి దాన్ని బలముగా దిగగొట్టెను. ఒక్కదాటుగా దిగగొట్టిన వెంటనే అతడు చచ్చెను. బారాకు సిసేరాను తరుముచుండగా యాయేలు అతన్ని ఎదుర్కొని వచ్చి తమ యొక్క రాజును అడుగుచున్నది, రమ్ము, నీవు వెదకుచున్నవాడిని నేను నీకు చూపించేదను, నీవు రా అని అన్నప్పుడు రా. అక్కడ బారాకు ఆశ్చర్యపోయాడు. బారాకు ఆశ్చర్యం కలుగుతున్నది. సిసేరా ఇక్కడ ఎక్కడో దాక్కుని ఉంటాడో, ఖచ్చితంగా నాకు విశ్వసనీయ సమాచారం ఇస్తున్నారు అని బారాకు అనుకున్నాడు. అయితే నీవు రమ్ము అని పిలవగానే నీవు వెదకుచున్న మనిషిని నీకు చూపించదనని అన్నప్పుడు అతడు వచ్చి సిసేరా చచ్చి పడి ఉండుట చూచెను. సిసేరా ఎప్పుడైతే అక్కడ చచ్చి పడి ఉండునో అతనికి వెంటనే దెబోరా మాటలు జ్ఞాపకం వచ్చినాయి. ఎందుకంటే దెబోరా ఈ రీతిగా మాట్లాడింది, నీ నీతో నేను అగత్యముగా వచ్చేదను, కానీ గమనించవలసిన విషయం, ఆ యొక్క యుద్ధం వలన నీకైతే ఘనత కలగదు. యెహోవా ఒక స్త్రీ చేతికి సిసేరాను అప్పగించెను అని దెబోరా ప్రవక్త చెప్పినప్పుడు బారాకు అది జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ రీతిగా సిసేరా యాయేలు ఇంటి పడి ఉన్నప్పుడు, అతడు చచ్చి పడి ఉన్నప్పుడు అది గమనించి ఆ మేకు అతని కణతల్లో గుండా పోయి బలముగా కొట్టబడిందన్న సత్యాన్ని గమనించాడు. ఆమె యొక్క తెగువను బట్టి, ఆమె చేసిన కార్యాన్ని బట్టి బారాకు సంతోషించెను. ఆ దినమున దేవుడు ఇశ్రాయేలీయుల ఎదుట రాజైన కనాను అబియాను అణిచెను. ఈ రీతిగా సిసెరా మరణము ఒక స్త్రీ చేత. ఆ స్త్రీ ఒక తెలివైన స్త్రీ, ఒక తమ రాజ్యం మీద దేశభక్తి కలిగినటువంటి స్త్రీగా ఉన్నది. ఎందుకంటే తమ శత్రువుని ఒకవేళ వదిలినట్లయితే అతడు హాని వేరెవరికైనా హాని చేస్తాడేమని తలంచి ఆమె నమ్మపలికి అతన్ని తీసుకొని వచ్చి రాజులు జయించలేనటువంటి ఒక గొప్ప తొమ్మిది వందల రథాలు కలిగినటువంటి బలవంతుణ్ణి ఈమె ఒక మేకు తీసుకుని, ఒక సుత్తి తీసుకుని తన ఇంట చంపి పడవేసి గొప్ప విజయాన్ని అందించింది. ఈ రీతిగా యాయేలు బైబిల్ నందు వ్రాయబడి ఉన్నది.